Hi friends, welcome to my YouTube channel. మేము అందరం అయితే ఈ రోజు కుంభమేళ పోతున్నాం, సెకండ్ ట్రిప్. మా మణి గారికి ఫుల్ కిషి కుంభమేళ పోతున్నాం అని. ఏమండి అదిగో నవ్వుతున్నాడు కానీ తెలుస్తలేదు. ఈ రోజే స్టార్ట్ అవుతున్నాం. అంటే ఏం లేదు, ఇది డైరెక్ట్ ట్రిప్ అంట, పోయి రావడమే. Direct Prayagraj to Hyderabad, Hyderabad to Prayagraj. Hi అందరికి హాయ్.
రూట్ వేరే ఉంటుంది. రీరూట్ అయ్యి మీరు గంగా రివర్ పైన ఉన్న బ్రిడ్జ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. వెళ్ళి మళ్ళీ మేళా గేట్ నుంచి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయ్యి మళ్ళీ ఎగ్జిట్ అయ్యేది వేరే గేట్ ఉంటుంది. ఎంట్రీ ఎగ్జిట్ గేట్ ఎప్పుడు సేమ్ ఉండదు. ఎక్కడైనా సరే కుంభమేళలో ఏ గేట్ నుంచి ఎంటర్ అయినా మీరు ఆ గేట్ నుంచి.
మేమైతే ఇప్పుడే ప్రయాగ్రాజ్కి అయితే బయలుదేరినాం. ఈ వ్లాగ్ అయితే చూడండి, ఇంట్రెస్టింగ్ గా ఉంటది. మేమైతే ఇప్పుడు ప్రస్తుతం మియాపూర్ లో ఉన్నాం. మియాపూర్ నుంచి బాచుపల్లి నర్సాపూర్ రింగ్ రోడ్ ఎక్కి మేడ్చల్ దిగేస్తాము. మాతో పాటు ఇంకో కోఆర్డినేట్ బ్రదర్ ఉన్నాడు, మొత్తం ఆయన్నే చూసుకుంటాడు. ఏం లేదు, మేము ఓన్లీ డ్రైవింగ్, బండి పని చూసుకోవడమే, ఓన్లీ డైరెక్ట్ వెళ్ళి రావడమే. ఎన్ని రోజులు పడుతుందో చెప్తాను మీకు. ఈ వీడియోని అయితే చూడండి. మా మణిగారు అయితే టీ తాగుతుండు, రన్నింగ్ లోనే టీ తాగేస్తుండు. ఇప్పుడే గండిమైసమ్మ చౌరస్తాకి అయితే వచ్చినాము. ఈ నుంచి వెళ్ళి లెఫ్ట్ తీసుకొని ఔటర్ రింగ్ రోడ్ ఎక్కి మేడ్చల్ అయితే దిగుతాము. చూద్దాం ట్రాఫిక్ అప్డేట్స్ ఎనీ టైం మా మణి గారు మేమైతే ఇస్తుంటాం. పక్కన మా వీడియోగ్రాఫర్ ఉన్నాడు, ఈయననే వీడియోగ్రాఫర్. ఔటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కుతున్నాము. విజయవాడ, మెదక్, నాగ్పూర్. ఎక్కడంటే ఇది నర్సాపూర్ చౌరస్తా. ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ ఎక్కి మళ్ళీ మేడ్చల్ దిగుతాము. ఇక మేడ్చల్ నుంచి ఒక్కటే రోడ్డు నాగ్పూర్ వరకు మాకి. టైం అయితే 6 అయింది. కరెక్ట్ ఔటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కినాము. చూడండి ఔటర్ రింగ్ రోడ్ ఎంత నీట్గా ఉందో. ఈ నుంచి వెళ్ళి నాగ్పూర్ రోడ్లో దిగేస్తే ఇంకా డైరెక్ట్ ఒక్కటే రోడ్డు మా కంటిన్యూటీ కామారెడ్డి, నిర్మల్, ఆదిలాబాద్, నాగ్పూర్ అయితే వస్తుంది. వీడియోని అయితే కంటిన్యూటీగా చూడండి. ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ అయితే దిగినాం, మేడ్చల్ హైవేకి అయితే ఎక్కుతున్నాము. టైం వచ్చేసి 6:15. ఈ నుంచి డైరెక్ట్ ఒక్కటే రోడ్ మనది. తూప్రాన్, కామారెడ్డి, బీచ్పల్లి, నిర్మల్ ఒకటే రోడ్ ఉంటుంది ఈ నుంచి వెళ్ళి. మా మణిగారు అయితే ఇప్పుడు ఊపేస్తారు.
ఇప్పుడైతే మేడ్చల్ దాటినాం. చూసినారా ట్రాఫిక్ ఎట్లా ఉందో? ఫుల్ జామ్ అయిపోయి రైట్ సైడ్ అంతా ఫుల్ జామ్లో ఉంది. ఇప్పుడే మేడ్చల్ అయితే దాటినా, మేడ్చల్ సిటీ దాటినా. కేకేలు లోపలికి వెళ్ళి ఒకసారి అయినా డిన్నర్ చేసే వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళే హోటల్ రమ్మని ఇంకెక్కడ ఆగదని చెప్పు.
హాయ్ అందరికి హాయ్. ఇప్పుడే డిన్నర్ బ్రేక్ అయితే అయిపోయింది. కామారెడ్డి దగ్గర హోటల్ కాడ ఆపిండు మా మణి గారు. కామారెడ్డి తెలుసలేదు, నిజామాబాద్ తెలుసలేదు, ఏదో అయితే ఆపినాం, పోతున్నాం, తిన్నాం, పోతున్నాం, అయిపోయింది. టైం అయితే 8:15 అయింది. ఇప్పుడే నేను ఎక్కినా, ఇంకా రేపు పొద్దున వరకు చూద్దాం. టైం అయితే 8:30 అయింది. కామారెడ్డి అయితే క్రాస్ అవుతున్నాం ఇప్పుడే. కామారెడ్డి బైపాస్లో ఉన్నాం. నిజామాబాద్ 65 అయితే చూపిస్తుంది. మనం ఆర్మూర్, నిర్మల్, ఆదిలాబాద్ నుంచి అయితే వెళ్తాము. రోడ్ అయితే సూపర్ ఉంది, ఏం ప్రాబ్లం లేదు. ఈ రోడ్ అంతా సూపర్ ఉంటుంది మీకు నాగ్పూర్ వరకు. ఇంకా తర్వాత కొంచెం టాపర్లు ఉంటాయి, ఏం పర్వాలేదు. డీచ్పల్లి దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ నిజామాబాద్ లెఫ్ట్కి పోతుంది, నిజామాబాద్, బోధన్, బాసర అయితే ఇట్లా వెళ్తుంది. మనం స్టేట్ వెళ్తాం. బాసర వచ్చేసి 49 కిలోమీటర్స్. మనమైతే స్టేట్ వెళ్తాం. నిర్మల్, ఆర్మూర్, నిర్మల్ ఇట్లా వెళ్ళిపోతాం అన్నట్టు. నాగ్పూర్ అయితే ఇంకా 341 ఉంది. మనమైతే ఇప్పుడు ఆర్మూర్లో ఉన్నాం. ఆర్మూర్ బైపాస్. నాగ్పూర్ అయితే 318 ఉన్నది. నిర్మల్ అయితే 38 కిలోమీటర్లు ఉంది. ఆర్మూర్ ఊర్లో బైపాస్లో అయితే ఉన్నాం. ఇప్పుడే మహారాష్ట్ర బార్డర్ అయితే దాటినాము. టైం వచ్చేసి పావు తక్కువ 12 అవుతుంది. మహారాష్ట్ర బార్డర్ అయితే దాటినాం. ఇంకో నాగ్పూర్ దాటిన తర్వాత మళ్ళీ ఇంకో ఎగ్జిట్ ఉంటుంది మహారాష్ట్రది, అది చూద్దాం. ముంగడైతే కరంజీ ఘాట్ అని వస్తుంది. కరంజీ ఘాట్ అప్పుడైతే సింగిల్ రోడ్ ఉండే. 2002లో నేను వచ్చినప్పుడు అయితే మొత్తం సింగిల్ రోడ్ ఇది. అప్పుడైతే దొంగలు కూడా ఉంటుండే ఈ రోడ్డు. నైట్ రావాలంటే అస్సలు భయపడుతుండే. దొంగలు ఎట్లుంటుండే అంటే గన్నులు పెట్టుకొని పేలుస్తుండే అన్నాడు. అట్లాంటి దొంగలు ఉంటుండే ఇక్కడ. కానీ ఇప్పుడు అదంతా ఏం లేదు, 4 లైన్స్ అయిపోయింది, ఫ్రీ అయిపోయింది. ఘాట్ కూడా తీసేసారు మొత్తం. చూడండి మొత్తం 4 లైన్స్. ఇంకోటి ఏంటంటే మన తెలంగాణ బార్డర్ వరకు అయితే రోడ్డు సూపర్ ఉంది. ఇంత కూడా ఎత్తేయకుండా వచ్చింది. మహారాష్ట్రలోకి ఎంటర్ అయినాం, కొంచెం పేపర్స్ ఉన్నాయి, అక్కడక్కడ జర్ర గుంతలు ఉన్నాయి, కొంచెం చూసుకొని రావచ్చు. ఏం కాదు, రోడ్ అయితే మస్తున్నది, కానీ కొంచెం మెల్లగా రావాలి అంతే. ఇట్లా ఎగిరేస్తుంటుంది అన్నట్టు అంతే. గుంతలు ఏం లేవు కానీ ఇట్లా ఎగిరేస్తుంటుంది బండి. చూడండి అన్ని టీఎస్, టీజీ ఇవే బండ్లు పోతున్నాయి మొత్తం. నాకు తెలిసి మొత్తం ప్రయాగరాజ్ కుంభమేళకి ఇవి. ఈ లైన్ కార్లు పోతున్నాయి చూడండి, అన్ని టీఎస్వే. ఘాట్ అయితే ఎక్కుతున్నాం మనము. చూడండి ఘాట్ ఎట్లుందో ఇది. ఇంతకుముందు అయితే మెలకలు మెలకలు ఉండే ఘాటు, మామూలుగా లేదు ఈ ఘాట్. ఇదే జబ్బల్పూర్ ఘాట్ అంటే ఇదే అన్నట్టు. మెల్లగా ఎక్కుతున్నాయి చూడండి బండ్లు.
ఎట్లా తిరుగుతున్నాయి చూడండి. ఇది డేలో చూడాలి కానీ మస్తు ఉంటుంది. ఫుల్ ఘాట్ అన్నాడు ఇది. చూడండి బండ్లు అయితే మెల్లగా ఎక్కుతాయి అన్నట్టు. అంటే ఇది ఇంకా చాలా పెద్దగా ఉండే ఘాట్ ఇది. మొత్తం ఇగో కోసేసిరు అన్నట్టు, ఏడు కాడికి తగ్గించి చాలా చిన్నగా చేసిర్రు ఇది, ఎక్కువ లేకుండా. ఈ ఘాట్ ఒకప్పుడు అయితే నర్మదా నది పుష్కరాలకు వచ్చినప్పుడు అయితే సింగిల్ రోడ్ ఉండే. దగ్గర దగ్గర ఈ ఘాటు షురు నైట్ 10 గంటల చేస్తే తెల్లారి 4, 5 అయ్యేది దిగేసరికి. ఇప్పుడు చూడండి ఎంత సింపుల్ గా వెళ్ళిపోతున్నామో. చాలా పెద్ద చేసి రోడ్ ఇది. అప్పుడైతే లారీలు ఎక్కాలన్నా ఏది ఎక్కాలన్నా ఒక నైట్ మొత్తం పట్టేది అన్నట్టు ఈ ఘాట్ ఎక్కి దిగాలంటే. అట్లా ఉండే ఘాట్ ఇది. చాలా ఫ్రీగా చేసారు ఘాట్ ఇది, చాలా బాగుంది. రోడ్డు మాత్రం చూడండి సూపర్ ఉంటది. దగ్గర దగ్గర 2006 అట్లా వచ్చినప్పుడు అయితే పెద్ద ఘాట్, ఎంపీల జబ్బల్పూర్ ఘాట్ అంటే ఇదే అన్నట్టు పెద్దది, అంత పెద్ద ఘాట్ ఇది. టైం అయితే 4:30 అయింది. సియోన్ బైపాస్ లో ఉన్నాం మనము. జబ్బల్పూర్ అయితే ఈ నుంచి వెళ్ళి 150 కిలోమీటర్స్ ఉంది. మనం వచ్చేసి జబ్బల్పూర్ పోయేసరికి 7 చూపిస్తుంది, 7 o'clock అవుతుంది అని చూపిస్తుంది గూగుల్ మ్యాప్స్ అయితే. ఇంకోటి ఏంటంటే మనం లాస్ట్ టైము బాగేశ్వర్ ధామ్ వెళ్ళినాం కదా, సియోన్ నుంచి లెఫ్ట్ తీసుకొని వెళ్ళినాము. ఇప్పుడైతే స్ట్రేట్ వెళ్ళిపోతాం మనం, కతిని, రేవా, ప్రయాగరాజ్. ప్రయాగరాజ్కి అయితే మధ్యాహ్నం 1 గంటకైతే చూపిస్తుంది. ఎప్పటి వరకు వెళ్తామో చూద్దాం మనం. ఇప్పుడే మేమైతే సియోన్ దాటినాం. సియోన్ జబ్బల్పూర్ ఇంకా 120 కిలోమీటర్లు ఉంది. ఇప్పుడే మా మణిగారు అయితే డ్యూటీ ఎక్కిండు ఫ్రెష్గా, వేసేస్తారు ఇక. ఇంకా 480 కిలోమీటర్స్ ప్రయాగరాజ్ ఉంది. ప్రయాగరాజ్ 480 కిలోమీటర్స్, మధ్యాహ్నం 1 గంట అయితే చూపిస్తుంది.
ఘాటియే బాబోయ్, చోటా ఘాటియే.
జబల్పూర్ ఎంత సాఫ్ చేసిండో చూడండి. చాలా పెద్ద ఘాటి జబల్పూర్ అనేది. మొత్తం కొండల గిండలని కొట్టి పడేసిండు, సాఫ్ చేసి పడేసిండు. ఇది ఎక్కాలంటే నైట్ టైం ఇక్కడ బళ్ళు, ఇంతకుముందు మార్కెట్ బళ్ళు తిరిగినప్పుడు అయితే ఘాటి ఎక్కేటోళ్ళం కాదు. ఇది బొంకుల్లో ఆపుకుని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎక్కేటోళ్ళం అనమాట పైకి. ఇదే జబల్పూర్ ఘాటి, చాలా పెద్దగా ఉండేది, మొత్తం కొట్టి పాడేసిండు. ఇది అయితే ఘాటి దిగుతున్నాం, బండి అయితే ఘాటి దిగుతుంది. అది మొత్తం ఫ్లైఓవర్ వేసి పడేసిండు. పెద్ద ఘాటి ఇది.
ఇప్పుడే టిఫిన్ బ్రేక్ అయితే అయిపోయింది. మనీ గారు గంట సేపు ఆపేసిర్రు. 9కి ఆపారండి, 9కి ఆపారు. ప్రయాగరాజ్ అయితే 271 ఉంది, రేవా 136, వారణాసి 388. చూద్దాం మనం ఎంతసేపటికి వెళ్తామని. టైం అయితే 10 అవుతుంది. ఈ హైవే అయితే సూపర్ ఉంది. మా మణి గారికి అయితే తెగ ఆనందం వచ్చేస్తుంది హైవేని చూసి. ఇప్పుడు అప్పట్లో గుంతలు ఉన్నాయని ఇప్పుడు సాఫ్ రోడ్ దొరికిందని ఇక ఫుల్ ఖుషి.
ఓ రోజు ఎగస్ట్రా అయ్యింది రావడానికి. మార్కెట్ బళ్ళు తిరిగినప్పుడు అయితే చాలా ఇబ్బందిగా ఉండేదండి. ఇప్పుడైతే టాప్ అండ్ టాప్ చేసిండు, 4 లైన్ చేసిండు, మంచిగా ఉందండి. ఈ కార్లలో ఏమో తినేస్తున్నారు అటుకిని. అదిగో ఈ తిమ్మల రోడ్డు మీద వేసాడు నాగరాబాబు.
చూసారుగా ఫ్రెండ్స్, ఇంకా 271 కిలోమీటర్స్ ఉంది ప్రయాగరాజ్. రేవా 136. రోడ్ అయితే సూపర్ ఉంది. ఇదైతే మొన్న మేము రాలేదు రోడ్డు. మొన్న ఎందుకంటే మేము సియోన్ నుంచి అటు లెఫ్ట్ వెళ్ళిపోయి రామేశ్వర బాగా అదంతా తిరిగి వచ్చాం కదా. ఇక్కడ నుంచి రిటర్న్ లో వచ్చామన్నట్టు. ముంగట ఏదో డైవర్షన్ వస్తుంది. రేవా 1 పన్నా, మొన్న మేము పన్నా కూడా వెళ్ళాం అన్నట్టు. పన్నా సత్నా వెళ్ళాం. చూడండి ఇంకా 4 hours 35 minutes అయితే చూపిస్తుంది. 2:33 కల్లా చేరిపోతామంట. అది ప్రయాగరాజ్. ఇది డైరెక్ట్ పార్కింగ్ లకే ఇది. ఇది ఏడుకంటే జస్ట్ సంగం 3.5 కిలోమీటర్లు ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్. రోడ్ అయితే సూపర్ ఉంది.
ఇంకా చూద్దాం ముంగడ ముంగడ ట్రాఫిక్ అప్డేట్. ఏం లేదు, మొత్తం మన తెలంగాణ బండ్లు అయితే ఎక్కువ వస్తున్నాయి. తెలంగాణ బండ్లే చాలా ఉన్నాయి. తెలంగాణ, ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర అయితే తక్కువ ఉన్నాయి. రేవా 131. ఆ రేవా దగ్గర అయితే ఉన్నాం మనము. చూడండి ట్రాఫిక్ అయితే ఎట్లా ఉందో. ఇక ఈ నుంచి వెళ్ళి మనకు ఉన్నదే ట్రాఫిక్. భర్తబాజా. రైట్ సైడ్ చూడండి ఎయిర్పోర్ట్ ఉన్నట్టుంది, ఇది రన్వే ఉంది. ఆ ఫ్లైట్లలో ఉన్నట్టున్నాయండి, వాడున్నాయి. రేవా ఎయిర్పోర్ట్ అనుకుంటాయి. ఇక్కడ యూపీలో ఏంటంటే అన్ని గోధుమలు ఎక్కువ పండిస్తారు. అవి మొత్తం గోధుమ చేనులే అన్నట్టు, అంటే వరి చేనుల లాగా గోధుమ చేనులు ఉంటాయి. మనం ఇప్పుడే రేవాకి అయితే వచ్చినాం. టైం అయితే 10 నిమిషాలు తక్కువ 12 అవుతుంది. రేవా ఇగో రైట్ సైడ్ అయితే 10 కిలోమీటర్లు ఉంది లోపలికి. మనం బైపాస్లో అయితే వెళ్తున్నాం. లోపల మూటలు వెనక కట్టేసింది డైరెక్ట్ ఆడ. Rewa city railway station bypass. Rewa నుంచి అయితే సింగిల్ రోడ్ వచ్చింది. ఎంతవరకు ఉందో చూద్దాం. సింగిల్ రోడ్ కట్టుకో కట్టుకో అంటుంది. సింగిల్ రోడ్ జర్నీ రేవా నుంచి ఉంది నాది. నీళ్ళు కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయండి. అంటే స్నానం చేసి వెళ్దాం, ఆపండి. రేవా నుంచి అయితే సింగిల్ రోడ్ వచ్చింది. ఈ ట్రాఫిక్ కూడా ఎక్కువనే ఉంది, జర్నీ ఆగట్లేదు. 125 కిలోమీటర్స్ చూపిస్తుంది, ఇంకా 2.5 అవర్స్ చూపిస్తుంది. చూడండి ట్రాఫిక్ ఎట్లుందో, మెల్లగా పోతుంది. ఈ నుంచి సింగిల్ రోడ్ అనుకుంటా నాకు తెలిసి. చాలా స్లో ఉంది ట్రాఫిక్. సింగిల్ రోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడే డబల్ రోడ్లకు వచ్చినాము. అలహాబాద్ 134, అనుమాన 85. మన డెస్టినేషన్ అయితే ఇంకా 125 కిలోమీటర్ చూపిస్తుంది, 2.5 అవర్స్. ఇప్పుడే పెద్ద రోడ్ ఎక్కినట్టున్నాం, చూద్దాం ఎక్కడ వరకు ఉందో ఇది. రైట్ సైడ్ ట్రాఫిక్ చూడండి ఎట్లా ఉందో. మొన్న కూడా అంత ఈ టోల్ గేట్లోనే మేము దగ్గర దగ్గర 3 గంటలు ఆగినాం వచ్చేటప్పుడు, ఇదే టోల్ గేట్. రిటర్న్ ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉన్నది, చూసుకోండి. ఫుల్ ట్రాఫిక్ అవుతున్నది.
ప్రయాగరాజ్ అయితే 97 కిలోమీటర్స్ ఉంది. కాన్పూర్ 298, వారణాసి 210. రోడ్ అయితే 4 లైన్స్ ఉంది. ఇప్పుడే డిన్నర్ బ్రేక్ అయింది. 1 గంట కాపినాము, గంటన్నర సేపు అయింది మాకు లంచ్ బ్రేక్, గంటన్నర అయింది. ఈ హోటల్లో తింటే వాడు తొందరగా ఇయ్యాడు. ఆఖరికి మేము అందరం తినడం లేదు, ఇంకా మజ్జిగ తాగి బయటకు వచ్చామండి. రిటర్న్ ట్రాఫిక్ చూడు, కార్లు ఎట్లా వస్తున్నాయో. ట్రాఫిక్ అయితే బాగానే ఉందంట. ముంగడ పోయినాక చూద్దాం అప్డేట్ ఎట్లా ఉంటుందో. ఇంకా 50 కిలోమీటర్లు ఉంది ప్రయాగరాజ్. టైం అయితే 3:10. రిటర్న్లో అయితే కార్లు ఎక్కువనే వస్తున్నాయి. ఇప్పుడే ప్రయాగరాజ్కి అయితే చేరినాము. 13 కిలోమీటర్లు చూపిస్తుంది కానీ 2 అవర్స్ అని చూపిస్తుంది. మొత్తం జామ్ అయింది చూడండి. టైం అయితే 4 అయింది. నిన్న 5 గంటలకు బయలుదేరినాం. మధ్యాహ్నం 2 గంటలు, పొద్దున 1 గంట, రాత్రి 1 గంట, 4 గంటలు ఆపినాము. ఒక 20 గంటలు జర్నీ పట్టిందిలేండి. Full traffic jam. ఫైనల్గా అయితే ప్రయాగరాజ్కి అయితే చేరినాం. ఇంకా 10 కిలోమీటర్లు చూపిస్తుంది. దగ్గర దగ్గర 4 గంటలకు వచ్చినాం. 4 నుంచి 7 దగ్గర దగ్గర 4 గంటల నుంచి ట్రాఫిక్లో అవుతున్నాం. ఇంకా చేరలేదు, ఇంకా గంట పడుతుందంట. ఇంకో చూడు మొత్తం రెడ్ చూపిస్తుంది. మేము పోవాల్సింది. 4 గంటలకు వచ్చినాం, 4 గంటల నుంచి ట్రాఫిక్లోనే ఉన్నాం. ఇంకో గంట పడుతుంది మాకు పోనీకే. మామూలు ట్రాఫిక్ లేదు. 4 గంటలకు 17 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. 9:30 అయింది పార్కింగ్ చేరేసరికి. ఇగో పార్కింగ్. 9:30కి అయితే చేరినాం. నిన్న సాయంత్రం 5 గంటలకు బయలుదేరి ఈరోజు 9:30కి అయితే చేరినాము. మళ్ళీ రేపు మా ఈవినింగ్ బయలుదేరుతారంట. ఓన్లీ ఈ నుంచి డైరెక్టే. ఈ వీడియోని అయితే చూడండి, మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఓకే.
మా మణిగారు ఫుల్ టైర్డ్ అయిపోయింది అలా. ఎందుకు వచ్చినారా బాబు అనుకున్నాడు. మళ్ళీ రాడంట. ఇంకా రామిగా సెలవు.